ఆంధ్రప్రదేశ్ లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశం మేరకు భారీ ఎత్తున ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని నిర్వహించి ఆర్డీఓ మల్లిబాబుకి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ద్వారంపుడి చంద్రశేఖర్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ విపత్తి వేణుగోపాల్ మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ పీపీపీ విధానంలో పది మెడికల్ కాలేజీలను ప్రైవేట్ రంగానికి అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించడం పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడమే అంటూ తెలిపారు కాలేజీ నిర్మాణం కోసం ప్రభుత్వ ఖర్చుతో ఏర్పాటైన ఈ విద్యా సంస్థలను ప్రైవేటీకరణ చేయడం అన్యాయమని అందులో పేద విద్యార్థులకు నష్టమని నేతలు అభిప్రాయపడ్డారు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ ఉద్యమం ద్వారా ప్రభుత్వ నిర్ణయం పునరాలోచించే అవకాశం ఉందని తెలిపారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాలేజీల నిర్మాణంలో చూపిన పట్టుదల ప్రజలకు అందుబాటులో వైద్య విద్యను ఉంచాలనే ప్రభుత్వ సంకల్పాన్ని తగిన విధంగా నిలబెట్టాలనే ఉద్దేశ్యంతో ఈ ఉద్యమం కొనసాగుతుందని అన్నారు జిల్లా స్థాయిలో ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పలువురు ప్రజా ప్రతినిధులతో కలిసి ఉద్యమాన్ని ముందుకు నడిపించారు మెడికల్ కాలేజీలను ప్రజలకు అందుబాటులో ఉంచే చర్యలకు ప్రజలు మద్దతు కూడా ఈ కార్యక్రమంలో స్పష్టంగా కనిపించిందన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్ మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి కుమార్ మాజీ కార్పొరేటర్లు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అనంతరం కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిలుపు మేరకు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసేటువంటి కార్యక్రమానికి ఎగిలిస్ట్ గా జీవో రద్దు చేయమనేసి మనం ఈ రోజున ఈ కాకినాడ పట్టణంలో మన మాజీ శాసనసభ్యులైనటువంటి సీనియర్ ఫ్యాకల్టీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు నగర ప్రముఖులు మాజీ మేయర్లు మాజీ కౌన్సిలర్లు అందరూ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ అతిపెద్ద ర్యాలీ కండక్ట్ చేసి ఇక్కడ ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం సమర్పించవలసింది సమర్పించాం ఎందుకంటే ఇచ్చిన జీవోని రద్దుపరచండి బడుగు బలహీన వర్గాలకి పేదలకి విద్య వైద్యం అందుబాటులోకి వచ్చేటట్టుగా మీరు చేయండి మిగతా పదిహే పదిహేడు మెడికల్ కాలేజీల్లోని ఐదు ఫంక్షన్లో ఉన్నాయి మిగతా పన్నెండు ఫంక్షన్లో లేవు పన్నెండు రెండేమో మళ్ళీ రెడీ అవుతున్నాయి మిగతా పదార్థలకి కూడా మీరు మీరు అప్పు తెచ్చినటువంటి రెండున్నర కో రెండున్నర లక్షల రుణంలోంచి ఒక ఐదు వేల కోట్లు మీరు దీన్ని స్పెండ్ చేస్తే కాలేజీలన్నీ ఫంక్షన్లోకి వస్తాయి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది బడుగు బలహీన వర్గాలన్నీ కూడా విద్యని వైద్యాన్ని అందుబాటులో తెచ్చిన వాళ్ళు అవుతామనేసి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే దీని మీద యుద్ధం ప్రకటించి ఆయన ఒక ఒంటి చేతి మీద మనందరి సహకారంతో ఆయన ముందు ఆయన దీన్ని రద్దుపరిచే వరకు కూడా ఊరుకోడనేసి నా నమ్మకం ప్రగాఢ నమ్మకం ఆ విధంగా ఆయనకి మనందరం కూడా మద్దతు తెలిపి ఇది రద్దు జరిపే వరకు కూడా మనందరం ఆయన సహకరించాలని మిమ్మల్ని అన్ని కోరి ప్రార్థించుకుంటూ సెలవు నమస్కారం ఈరోజు స్థాయిలో ప్రభుత్వ మెడికల్ కాలేజీని కాలేజీ చేయడానికి వ్యతిరేకంగా నియోజకర్గ స్థాయిలో ఉద్యమం చేయమని చెప్పి చెప్పుకోవడం జరిగింది అందులో భాగంగా ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారు వేణుగోమ గారు ఆధ్వర్యంలో ఇతర నాయకుల ఉద్యమాన్ని చేయడం జరిగింది ఈ రోజు తెలుగుదేశం పార్టీ వారు దుష్ప్రచారం చేస్తున్నారు బిల్లుగాలు చేయం మూడో లేదా ఇందులో ఛాలెంజ్ చేస్తున్నావు ఐదు వెళ్ళిగాలు చూడేందులు స్టార్ట్ అయినాయి మూడు కాలేజీలు పూర్తయ్యే సమయానికి ప్రభుత్వం ఆడింది మూడు కాలేజీలో కూడా సీట్లు శాంక్షన్ అయినాయి అడ్మిషన్ లేదు కానీ మూడు కాలేజీలో సీట్లు సీట్లు శాంక్షన్ అయినాయి దాన్ని మరలా మాకు వద్దని చంద్రబాబు నాయుడు జరిగింది ఎంత దారుణాతి దారుణం అంటే ఈరోజు ఇంజనీర్లు అయ్యాలన్నా డాక్టర్లు అయ్యారన్నా కేవలం ఫీజు ఫీజులు ఇంపర్స్మెంట్ ఖచ్చితంగా చెప్పారు అదేవిధంగా పేదవాడికి వైద్యం అందాలి అని మంచి ఉద్దేశంతో జగన్మోహన్ ప్రారంభిస్తే దాన్ని తొంగలో దొక్కే కార్యక్రమాన్ని కొంత ప్రభుత్వం చేస్తుంది నా నా ఒపీనియన్ ప్రకారం ఈ పదిహేడు మిడిల్ కావాలి అంటే జిల్లాకు ఒక మిడిల్ కావల్సి ఉంటే ఆరోగ్యశ్రీ కార్డు పని కూడా లేదు మాకు ప్రతి పేదవాడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కార్డు లేకుండా కానీ ఉచితంగా వైద్యం చేసి వచ్చే సదుపాయం జగన్మోహన్ గారు ప్రవేశపెట్టడం జరుగుతుంది చాలా దారుణ దారుణం బెజరు ఎదురున్నది నేను అభివృద్ధి చేస్తా అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ బిజినెస్ నాకు అర్థం అవ్వట్లేదు అనగా తప్పకుండా ఈ యొక్క ప్రైవేటీకరణ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ఉద్దేశాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మా డిమాండ్ అదేవిధంగా ఎవరైతే ఈ బిడ్స్లో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా నా వినభవం ఒకటే దయచేసి పాల్గొకండి పొరపాటును మీరు పాల్గొని ఈ మిడిల్ కాలేజీలో చంద్రబాబు ఇచ్చిన దొంగ హామీలకి మీరు నమ్మి ఈ యొక్క కాలేజీలు మీరు తీసుకోవడం జరిగిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే వీటిని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది ఆల్రెడీ ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది చాలా వ్యతిరేకత ఉంది రాబోయే ఐదు సంవత్సరాలు అవ్వాలి కాబట్టి ప్రజలు కూడా ఐదు సంవత్సరాల కోసం ఎదురు చూస్తున్నారు తప్పకుండా ఏది అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారో మాట నిలబడతారు మేమందరం కూడా మిమ్మల్ని ప్రేవేణీకరణని ఆపేవరు కూడా ఉద్యమిస్తామని